అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. ఈరోజు మీతో మాట్లాడబోయే అంశము జియో ట్యాగ్ విధానము. తిరుమల వచ్చేటువంటి భక్తుల యొక్క చంటి పిల్లలని మిస్ కాకుండా ఉండాలనేటువంటి సదుద్దేశంతో శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా చంటి పిల్లలకి జియో ట్యాగ్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఒకటి మాన్యువల్ ద్వారా జియో ట్యాగ్ని వేయటం, రెండవది ఆన్లైన్ ద్వారా జియో ట్యాగ్ని వేయడం. మాన్యువల్ ద్వారా అయితే వాళ్ళ వాళ్ళ యొక్క బేబీ యొక్క పేరు, వాళ్ళ తండ్రి గారి పేరు మరియు ఫోన్ నెంబర్లు ఆ జియో ట్యాగ్ మీద వేసి వాళ్ళ చేతికి ఈ విధంగా ఆరెంజ్ కలర్ ఉండేటువంటి ట్యాగ్ని వేయడం జరుగుతుంది. ఆన్లైన్లో కనుకైతే ఆ బేబీ యొక్క ఫోటోని తీసుకొని ఆ బేబీ పేరు, వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ ఊరు, జిల్లా మరియు ఫోన్ నెంబర్ని నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఈ బేబీ ఎక్కడైనా మిస్ అయినట్లయితే బ్రహ్మోత్సవాలలో జియో ట్యాగ్ విధానం ద్వారా, ఆఫ్లైన్లో అయితే వాళ్ళ చేతి మీద ఉన్న ఫోన్ నెంబర్ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులను సంప్రదించి వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. అదే ఆన్లైన్ ద్వారా జియో ట్యాగ్ వేయించుకున్న వాళ్ళు కనుకైతే వాళ్ళ ఫోటో తీసిన వెంటనే వాళ్ళ పేరు, వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ ఊరు, జిల్లా, ఫోన్ నెంబరు దాంట్లో కనిపిస్తాయి. దీని ద్వారా వాళ్ళ తల్లిదండ్రుల్ని సంప్రదించి వాళ్ళకి ఈ పిల్లల్ని అప్పగించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల తిరుమల వచ్చేటువంటి ప్రతి ఒక్క కుటుంబము మీ మీ పిల్లలకి ఖచ్చితంగా ఈ జియో ట్యాగ్ విధానాన్ని వేయించిన తర్వాతే దర్శనానికి లేదా వాహన సేవలకి వెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎంత చక్కగా జియో ట్యాగ్ని మాన్యువల్ వేస్తున్నారో మీరే చూడండి. ఈ విషయాన్ని వినియోగించుకోగలరు. Thank you one and all.